ఇది వచ్చేసి మాదిరాజు బ్రాహ్మణ సంక్షేమ భవన్ అన్నమాట. ఇక్కడ ఇలాంటి కార్యక్రమాలన్నీ జరుగుతాయి. ఇళ్లల్లో చేసే వాళ్ళు ఎవరు లేకపోయినా, పెద్దవాళ్ళు ఉన్నా ఇంట్లో చేయడం ఇబ్బంది అయినా సరే ఇట్లాంటి కర్మలు కానీ, ఇట్లాంటివి మాసికాలు కానీ, తద్దినాలు కానీ, సంవత్సరికాలు కానీ అవన్నీ ఇక్కడ చేస్తుంటారనమాట. కింద ఒకటి ఉంటుంది, పైన ఒకటి ఉంటుంది చేసేది. సో మేమందరం పెద్దవాళ్ళు ఉన్నారని చెప్పి మేము కింద ఏర్పాటు చేసుకున్నాము. సో మాకైతే టిఫిన్ రెడీ చేస్తున్నారు ఇప్పుడు ఇక్కడ. మేము ఇక్కడ వచ్చి వెయిట్ చేస్తున్నాము. ఇది హాల్, పెద్ద హాల్. ఇక్కడే జరుగుతాయి అన్నమాట కార్యక్రమాలు. సో ఇక్కడ వచ్చేసి మా అత్తగారు వచ్చారనమాట. అప్పటికి అమ్మ, మా అత్తగారు, శ్రీతజ అండ్ నేను అందరం కలిసి కూర్చొని ముచ్చట్లు పెడుతున్నాము. చాలా రోజుల తర్వాత అత్తయ్య కూడా కలిసారు నాకు. ఆల్మోస్ట్ చాలా రోజులైంది. మా తమ్ముడు మాసికం అప్పుడు నేను చెప్పా కదా సెవెన్ మంత్స్ అయింది రాక అని చెప్పి. సో ఇక్కడ వచ్చేసి మా అత్తగారు వాళ్ళ తమ్ముడు మాదిరాజు హరీష్ అని అంటారు. సో ఈ బిల్డింగ్ అంతా కూడా కట్టించింది ఆయనే అన్నమాట. సో రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత ఆయన వాళ్ళ అద- అన్నదమ్ములు కలిసి వాళ్ళ ప్లేసే అదంతా కూడా. ఆ ప్లేస్ లో సర్వీస్ చేయాలి అని చెప్పి వాళ్ళు వంట వాళ్ళని కింద రెండు రూమ్లు ఇచ్చి వాళ్ళని ఉంచేసి సో ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా చేపిస్తారనమాట, ఒక సర్వీస్ చేయాలన్న ఉద్దేశంతో. సో అక్కడ వాళ్ళందరినీ కూడా అడుగుతున్నారు ఎలా జరుగుతున్నాయి ఏర్పాట్లు, ఏంటి ఎలా ఉంది అని చెప్పి. అమ్మ అవును, మా నాయనమ్మ మా బామ్మ వాళ్ళ చెల్లెలు ఉన్నారనమాట, పెద్ద ఆవిడ. సో ఇక్కడ వచ్చేసి శ్రీతజ పిల్లలకి తినిపిస్తోంది, వాళ్ళు తిననంటే వాళ్ళని మాట్లాడుతూ తినిపిస్తోంది. అంత బిజీ బిజీగా ఉంది. ఇక్కడ లోపల వచ్చేసి మా మేనత్త వాళ్ళందరూ కూర్చున్నారు, ముచ్చట్లు పెడుతున్నారు. చూద్దాం ఏం మాట్లాడుతున్నారు. ఇక్కడ మా లేడీ గ్యాంగ్ అంతా కూర్చున్నారు చూడండి. మా మేనత్తలు, పిన్ని, అమ్మ, మొత్తం గ్యాంగ్ అంతా ఇక్కడే ఉన్నారు. ఒకసారి అందరు హాయ్ చెప్పండి మా సబ్స్క్రైబర్స్ కి. హాయ్. మా పెద్ద మేనత్త రెస్ట్ మోడ్ లో ఉంది. మా మమ్మీ, మా మమ్మీ, మా పిన్ని, మా చెల్లి, మా మేనత్త వాళ్ళ కోడలు, మా అత్తయ్య, మేనమామ భార్య, మా రెండో అత్తయ్య, లాస్ట్ అత్తయ్య. సో వీళ్ళందరూ కూడా మీ ఫ్యాన్స్ కదా, చందు ఫ్యాన్స్. వీళ్ళందరూ కూడా మన చందు ఫ్యాన్స్. అందరు చందు గారికి హాయ్ చెప్తున్నారు. ఏం కాదు, పడుకుంది, పెద్దవాళ్ళేగా పడుకుంది, ఏమైతుంది? ఉమ్, పడుకోరా అమ్మా, ఎక్కడికి వెళ్తున్నావే?
నేనెవరో తెలియదు కానీ బాగున్నారా?
ఉమ్. పిన్ని.
సో ఫస్ట్ రోజు ఇక్కడైతే బ్రాహ్మణులతోటి కార్యక్రమం జరుగుతుందన్నమాట. సో ఈ కార్యక్రమంలో అవి పిండాలు మా తమ్ముడికి పెడతారు. సో అవి నమస్కారం చేసుకోవాలి మేమందరము. అందరం వచ్చి నమస్కారం చేసుకుంటున్నాం. మా మేనత్తలు ముగ్గురు వాళ్ళు, అమ్మ వీళ్ళు నమస్కారం చేసుకుంటున్నారు. మేము ఆల్రెడీ చేసేసుకున్నాము. కార్యక్రమం అయితే ఇలా జరుగుతుంది అనమాట మాకు. ఇక్కడ ఇలాంటి కార్యక్రమాలన్నీ రెగ్యులర్ గా జరుగుతూనే ఉంటాయి. అందుకోసమే బిల్డింగ్ అనేది పెట్టారనమాట.
మా బామ్మ, మా అమ్మమ్మ.
ఇక్కడ వచ్చేసి మా శ్రీతజ మా అత్తగారిని మా అమ్మని వీడియో తీస్తుంది.
ఉమ్, చెయ్యి పడండి మా బామ్మది.
యాక్చువల్ గా వాళ్ళు పిన్ని కూతుర్లు అవుతారనమాట, చుట్టాలు, దూరపు చుట్టాలు కదా. సో మా పిన్ని అని చెప్పి అమ్మ దగ్గరకు వచ్చి కూర్చొని మమ్మల్ని ఒక ఫోటో తీవే అని మా శ్రీతజాని అడిగితే వీడియో తీస్తుంది అనమాట.
సూపర్.
అందరు చూసి నవ్వుతున్నారు. వాళ్ళిద్దరు బాండింగ్ చాలా బాగుంటుంది. అత్తయ్యది అమ్మది చాలా బాండింగ్ ఎంత బాగుంటుందో. ఫైనల్లీ వచ్చేసి భోజనాలు అనమాట. అంటే ఫస్ట్ రోజు జనం కొంచెం, అంటే చుట్టాలు కొంచెం తక్కువ వస్తారు. ఇంకా భోజనాల టైం అయిపోయింది. ఇంకా ఈ భోజనాలు అయిపోతే ఈ రోజు కార్యక్రమం అయిపోయినట్టే అన్నమాట. ఇలా అరేంజ్ చేస్తారు మంచిగా. కింద హాల్ ఉంటుంది, చక్కగా ఈ టేబుల్స్ వేస్తారు. వాళ్ళే వంట వడ్డన కూడా వాళ్ళే చేస్తారనమాట. సో ఇలా అన్ని కనుక్కుంటూ చాలా బాగా జరిగింది కార్యక్రమం కూడా. చాలా మంచిగా అనిపించింది. అందరు రావడం, మా అత్తయ్య అందరం ఇట్లా ఫోటోలు దిగడం సందడిగా. చాలా సంవత్సరం తర్వాత అన్నమాట. తమ్ముడు పోయిన తర్వాత చాలా మంది సంవత్సరం తర్వాత కలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే కార్యక్రమం అయితే ఇలా జరిగిపోయింది అనమాట. సెకండ్ డే మళ్ళీ పెడతాం.